శ్రీమాత్రే నమః. పాములు, నాగదేవతలు లాంటివి ఆధారంగా చేసుకొని మన టాలీవుడ్లోనే కాదు బాలీవుడ్లో కూడా ఎన్నో సినిమాలు, సీరియల్స్ లాంటివి వచ్చాయి. అందులో పాముకు నాగమణి ఉంటుంది అని మనం చూసే ఉంటాం. ఇందులో నిజమెంత, అసలు నిజంగా పాముకు నాగమణి ఉంటుందా, ఇలాంటి విషయాలని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. నవరత్నాల్లో ఒకటి నాగమణి. అసలు నిజంగా నాగమణి ఉందా అంటే ఖచ్చితంగా ఉంది అని మన పురాణాలు చెప్తున్నాయి. మన సంస్కృతిలో నాగుపాములకు కూడా ఒక చరిత్ర ఉంది. విష్ణుమూర్తిని శేషతల్పసాయి అని అంటారు. అంతేకాకుండా శివుని మెడలో కూడా పాము ఉంటుంది, వినాయకుడి నడుముకి పాము ఉంటుంది. ఇలా రకరకాలుగా మనం చూసినట్లయితే మందర పర్వతాన్ని చిలకడానికి కూడా వాసుకి అనే పామునే ఉపయోగించారు. గరుత్మంతుని సోదరులు కూడా సర్పాలే. అంతేకాకుండా మనం నాగుల చవితి, నాగపంచమి, సుబ్రహ్మణ్య షష్ఠి ఇలా రకరకాలుగా పాములకు సంబంధించి పండుగలు కూడా జరుపుకుంటూనే ఉంటాం. అంతేకాకుండా ఎన్నో గుళ్ళలో చూసినట్లయితే నాగ ప్రతిష్టలు కూడా చేస్తూ ఉంటాం. ఇక మనకి తెలిసే ఉంటుంది నిధి నిక్షేపాలు. ఇప్పుడు మనం చూసినట్లయితే అనంత పద్మనాభ స్వామి కానివ్వండి, పూరి జగన్నాథ్ కానివ్వండి, ఇలా ఎన్నో ప్రసిద్ధ దేవాలయాల్లో కూడా నిధి నిక్షేపాలకు నాగబంధం అనేది కూడా వేసి ఉంటారు. ఈ రకంగా పాముల్ని మనం దేవతా శక్తులుగా భావిస్తూ ఉంటాం. పాములు ఏ విధంగా కుబుసం విడుస్తాయో అదేవిధంగా ఈ నాగమణులను కూడా వదిలేస్తాయి అనేసి చాలామంది నమ్మకం. ఈ నాగమణి ఉంటే ఐశ్వర్యం సిద్ధిస్తుందని, అమరత్వం కలుగుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా దైవశక్తులున్న సర్పాలు ఈ నాగమణిని తమను ఎవరైతే పూజిస్తారో వాళ్ళ కోసం ఇస్తాయి అని కూడా చాలామంది నమ్మకంతో ఉంటారు. ఇలా ఈ నాగమణి కోసం చాలామంది ప్రయత్నాలు చేసి వ్యయ ప్రయాసలు పడినా కూడా అవి దొరక్కపోయినా కూడా వాళ్ళ ప్రయత్నాన్ని మాత్రం ఆపడమే లేదు. అసలు ఈ నాగమణి ఎలా ఏర్పడుతుంది అని మనం చూసుకున్నట్లయితే నాగుపాముల్లో వయసు పైబడే కొద్దీ వేటాడడం కష్టంగా మారిపోతుంది, చురుకుదనం కూడా తగ్గిపోతుంది. ఆ సమయంలో అవి విషాన్ని నుదుటిలో భద్రపరుచుకుంటాయి. ఈ నుదుటిలో ఉండేటువంటి విషం అనేది చాలా సంక్లిష్టమైనటువంటి ప్రోటీన్. దీని మీద ఈ రోజుల్లో చాలా ఎక్స్పెరిమెంట్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. పాము విషం నుండే కాకుండా తేలు, స్పైడర్ లాంటి జీవుల నుండి కూడా మెడిసిన్స్ తయారు చేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే ఈ విషం అనేది భూమిపైన దొరికే అత్యంత సంక్లిష్టమైనటువంటి ప్రోటీన్ కాంపోనెంట్స్లో ఒకటి. మనం లాజికల్గా చూసినట్లయితే ఎవరికైనా పాము కరిచినప్పుడు వాళ్ళ రక్తాన్ని పరీక్షించినప్పుడు ఆ రక్తంలో విషం ఉంది అని తెలిస్తే వాళ్ళకి యాంటీ పాయిజన్ మెడిసిన్ అనేది ఇస్తారు. ఈ యాంటీ పాయిజన్ మెడిసిన్ అనేది కూడా పాము విషం నుండే తయారు చేస్తారని మనలో ఎంతమందికి తెలుసు? అంటే ఇక్కడ పాము విషానికి విరుగుడు విషమే అన్నమాట. ఇక ఆ వయసు పైబడిన పాము వేటాడలేక తన విషాన్ని తన నుదుటిపైన నిల్వ చేయడం ప్రారంభిస్తుంది. దాన్ని స్ఫటికీకరిస్తుంది, తన నుదుటిలో దాచుకుంటుంది. అలా స్ఫటికీకరించుకున్నటువంటి ఆ విషము గట్టిగా అయిపోయి నీలము, ఆకుపచ్చ రంగులతో ఎంతో కాంతినిస్తుంది. ఆ లైటింగ్కి చిన్న చిన్న కీటకాలు, పురుగులు అనేవన్నీ కూడా పాము దగ్గరికి వెళ్ళిపోతాయి. పాము ఆహారం కోసం బయటకు వెళ్ళలేదు కాబట్టి దాని దగ్గరికే పురుగులని తన ఆహారాన్ని రప్పించుకోవడం అన్నమాట. సాధారణంగా పాములు అనేవి పన్నెండు నుంచి పద్నాలుగు రోజులకు ఒకసారి తింటాయి. ఇలా వయసు పైబడే కొద్దీ పదహారు నుంచి ఇరవై నాలుగు రోజులు, తర్వాత తర్వాత ముప్పై ఆరు రోజులు అలా తింటూ ఉంటాయి.
అలా పాము నుదుటిపైన గట్టిగా అయినటువంటి ఆ విషమే ఒక రాయిగా మారిపోయి దాన్నే మనము మణి అని, నాగమణి అని, వజ్రమని రకరకాలుగా పిలుస్తుంటాం. ఇటువంటి దీన్ని చాలామంది ఆ పాము నుండి వేరు చేయాలని చూస్తూ ఉంటారు. కానీ అది అపరిపక్వపు రాయి, దానివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. సర్పానుగ్రహం వలన మాత్రమే అది మనకు రావాలి. కానీ బలవంతంగా మనం అలా తీయడం వల్ల ఎటువంటి ప్రయోజనం కూడా ఉండదు. అంతేకాకుండా చాలామంది ఆ పాములను తీసుకొచ్చి ముందుగానే నుదుటిపైన హోల్ చేసేసి అందులో ఏదో ఒక రాయిని అమర్చి మళ్ళీ కుట్లేస్తారు. తర్వాత కొన్ని రోజులకు ఆ గాయం అనేది మానిపోయిన తర్వాత జనాల్లోకి తీసుకెళ్ళి వాళ్ళ ఎదురుగానే ఆ గాయాన్ని కట్ చేసేసి అందులో రాయిని బయటికి తీసి ఇదే నాగమణి అని చెప్పి మోసం చేసే వాళ్ళు కూడా చాలామంది లేకపోలేదు. మనం ఇంకొక విషయం చూసినట్లయితే ఎవరికైనా పాము కాటు వేసినప్పుడు ఆ నాగమణిని గనక అక్కడికి తీసుకెళ్లి పెట్టినట్లయితే, వాళ్ళకి పాము కాటు వేసిన చోటు పెట్టినట్లయితే ఆ విషయాన్నంతా ఆ నాగమణి లాగేసుకుంటుందట. తర్వాత ఆ నాగమణిని మనం పాలల్లో వేసినట్లయితే ఆ పాలల్లోకి ఆ విషాన్ని వదిలేసి పాలు కూడా రంగు మారిపోతాయి అని అంటారు. ఇందువలనేనేమో నాగమణి అనేది మన దగ్గర ఉంటే పాములు కరవడానికి కూడా దగ్గరికి రావు, భయపడతాయి అని అంటుంటారు. ఈ నాగమణి ఏర్పడడానికి కారణాలను చాలా మంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. అందులో ఒకటేంటంటే స్వాతి నక్షత్రం రోజు వర్షం పడేటప్పుడు ఆ వర్షపు నీటి బిందువు డైరెక్ట్గా పాము నోట్లో పడితే అది నాగమణిగా మారిపోతుందని, దాన్నే నాగమణి అనేసేసి వైపర్ స్టోన్ అని, స్నేక్ పెరలని ఇట్లాంటివి ఏదో రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇదే విధంగా నదీ పరివాహక మరియు ఖనిజాలు ఉండే ప్రాంతంలో క్లోరోఫిన్ అనే ఒక ఫ్లోరైడ్ ఖనిజం ఉంటుంది. ఇది అనేక రకాల రంగుల్లో ఉంటుంది. అదేవిధంగా దీనికి ప్రకాశించే శక్తి కూడా ఉంటుంది. రాత్రిపూట నాగుపాములు వీటి వెలుగుల్లో వచ్చే పురుగులను, కీటకాలను ఆహారంగా చేసుకొని తింటూ ఉంటాయి. అలా వీటి చుట్టూ ఈ నాగుపాములు తిరగడం వల్ల ఈ ఖనిజాలని నాగుపాములు వదిలేసినటువంటి నాగమణులు అని కొందరు నమ్ముతూ ఉంటారు. మనం సైంటిఫిక్గా చూసుకున్నట్లయితే అసలు నాగుపాములే లేవని, నాగమణి అనేటువంటివి అస్సలు లేదని, ఇవన్నీ ఒట్టి మూఢనమ్మకమే అని చాలామంది శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మనం జియాలజీ ప్రకారం చూసుకున్నట్లయితే ఈ నాగమణి అనే దానిపైన చాలా కాంట్రవర్సీలు జరుగుతూ ఉన్నాయి. ఇలా పాము శరీరంలో నుంచి బయటకు వచ్చినటువంటి రాళ్ళని రత్నాలుగా అనుకుని చాలా మంది పొరపడిపోయి అనేక రకాలుగా డబ్బులను, సమయాన్ని అన్నింటినీ వృధా చేసుకుంటున్నారు. అంతేకాకుండా ఈ నాగమణి కోసం ప్రయత్నిస్తూ ప్రతి సంవత్సరం కూడా వేలాది పాములను మృత్యువాత పడేస్తున్నారు. ఇక నా ఒపీనియన్ ప్రకారం మన పురాణాలు శాస్త్రాలు చెప్తున్న ప్రకారం మనం దేవతలుగా భావించేటువంటి సర్పాలను చంపడం పాపం. అంతేకాకుండా సైన్స్ ప్రకారం చూసుకున్నట్లయితే మన స్వార్థం కోసం సర్పజాతిని అంతరింపజేయడం కూడా ఎంతో తప్పు. జై భారత్, జై హింద్.